అందరికీ నమస్కారం. మేము అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి గోహత్యలు ఆపాలని, గోరక్షణ చట్టాలు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర డీజీపీ శ్రీ రవి గుప్తా గారికి, హైదరాబాద్, సైబరాబాద్ మరియు రాచకొండ కమిషనర్ల గారికి కూడా మేము విజ్ఞప్తి చేశాం. రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ, అదేవిధంగా దూడలను కానీ, ఎద్దులను కానీ ఎట్టి పరిస్థితుల్లో చంపడానికి వీల్లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ గారికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ బక్రీద్ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ప్రతి రాష్ట్రానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ గారికి కేంద్ర ప్రభుత్వం పంపిస్తూ వచ్చింది. ఈ సంవత్సరం కూడా పంపించారు. మేము ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ, దూడలను కానీ, ఎద్దులను కానీ హత్య చేయొద్దు. ఒకవేళ పద్నాలుగు సంవత్సరాలు దాటిన ఎద్దులైతే అది ఒక వెటర్నరీ డాక్టర్ సర్టిఫికేట్ చే సర్టిఫైడ్ చేసినదైతే అది ఒక గవర్నమెంట్ గోవధశాలలో మాత్రమే వాటిని వధించడానికి, అది కూడా ఒక సైంటిఫిక్గా దానికోసం రీసెర్చ్ చేయడానికి మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది. చట్టాలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వంపై ఉన్నది. ఈ ఆవు లేకపోతే మన మనుగడ లేదు. ప్రపంచ మానవాళికి మొత్తం కూడా మేలు చేస్తున్న ఏకైక ప్రాణి ఈ ఆవు. ఈ ఆవుకు ఒక మతంతో సంబంధం లేదు. ఆవు అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి కూడా అవసరం. అలాంటి ఆవు లేకపోతే ఈ భూమి పైన మానవాళి మిగలదు. ఎందుకంటే ఈరోజు గోమూత్రము గోమయంతోని ఈ భూమి సస్యశ్యామలంగా శ్యామలంగా అయ్యి దానితో మనం ఆహారం తిన్నట్టయితే ఆరోగ్యంగా బతుకుతాం. వర్షాలు పడ్డానికి కానీ, అదేవిధంగా పర్యావరణం కాపాడడానికి కానీ, ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా ఉండడానికి ఈ గోవే ముఖ్యమైన కారణం. అలాంటి ఆవులను బతికించాల్సిన బాధ్యత భారతీయులు ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ఈరోజు దేశవ్యాప్తంగా యాభై వేల పైగా ఆవులను అతి కిరాతకంగా చంపేస్తున్నారు. ఇప్పుడు సెప్టెంబర్ పది జూలై పదిహేడవ తేదీన బక్రీద్ పండుగ సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి కొన్ని వేల ఆవులను అక్రమంగా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఒక్కొక్క వాహనంలో దాదాపు యాభై నుంచి అరవై వరకు ఈ గోవులను గోవులను తీసుకొస్తూ తరలిస్తూ ఆహారము మంచినీరు లేకుండా అతి కిరాతకంగా చంపేస్తున్నారు. అలాంటి గోవులను రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది. అదేవిధంగా మేము ప్రతి ఒక్క పౌరుని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎక్కడ ఆవులు కనిపించినా మీరు పోలీస్ శాఖకు హండ్రెడ్కు డయల్ చేయండి. లేదంటే మీ గూగుల్లో కన్సల్ట్ ఏ ఏరియాలో మీరు ఉన్నారో ఆ ఏరియా పోలీస్ స్టేషన్ గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ ఇన్స్పెక్టర్ గారి నంబర్ వస్తుంది. మీరు అక్కడ ఇన్ఫార్మ్ చేసి ఎక్కడ చట్టరీత్యా వాళ్ళు చర్య తీసు.
అన్న బాలకృష్ణ, కొద్ది కొద్ది పక్క జరిగితే వెనక ఆవు ఫోటో వస్తుంది.
పక్కకుండి అరేంజ్మెంట్ చేయవద్దు. అదే అవును రావాలని చెప్పిన, మళ్ళీ ఒకసారి తీసుకుంది
వస్తుంది. కొద్దిగా పక్క కొద్దిగా పక్క జరిగి.
నేనా? ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ గారు కూడా సహకరిస్తామని మనకు చెప్పారు కాబట్టి. और एक हमारे मुसलमान भाइयों को हमारा अखिल भारत गो सेवा फाउंडेशन से आपका आपको एक रिक्वेस्ट कर रहा हूँ, ये गाय एक जानवर नहीं है, ये गाय हमारा जान है। ये गाय एक प्राणी नहीं होता, ये गाय हमारा प्राण है। ऐसे प्राण को अभी हमारा देश में हम सब मिलजुल कर रह, रह रहे सेक्युलर कंट्री के हिसाब से आपके त्योहार में हम आ रहे, हमारे त्योहार में आप आ रहे, जैसा जैसा कि हम सब मिलके ये देश में एक सेक्युलर के ये अपन फैला रहे। एक बात सोचिए, हमारा मजहब में ये गाय के पूजा करते, ये हमारा मजहब में पूरा देश भर में एक साइंटिफिक रीजन है गाय को बचाने का। ये गाय है तो आपका बच्चे, आपका बच्चे बच्चे भी सभी जने सभी जने खुशी से और सेहतमंद रह सकते हैं। एक बार सोचिए, ये हिंदू के जो हम लोग ये गाय को गावस्य विश्वस्य मातरा, गाय पूरा विश्व भर में गाय नहीं तो कोई भी नहीं रहता। इसलिए आप सोचिए, आगे के पीढ़ी आपको सभी मुसलमान ये गाय को नहीं खाते, थोड़े जने खाते। ये गाय को खाने से भी आपको बहुत टॉक्सिक पहुंच जा सकता है। कहीं को बोलते हो गाय के नाक में एक सेंसर है, वो सेंसर से जैसा वो वो घास खाती है, टॉक्सिक नॉन टॉक्सिक, टॉक्सिक जो जो हानिकारक वस्तु होता है वो पूरा शरीर के उनके खून में शरीर में चले जाता है। जैसे आप गाय को काट के खा रहे तो वो पॉइजन, वो जहर जो है आपके दिल और आपके शरीर में आ जाता है। उससे एक एक दिन आपको सभी बहुत से ज्यादा लोगों को पैरालिसिस, और ये साइंटिफिक रीजन है, मैं बहुत डॉक्टरों से बात करा, ये गोमांस खाने खाने से आपका पूरा जो है आप आप बहुत अनहेल्दी बन सकते हैं। इसलिए मैं आपको गुजारिश कर रहा हूँ, ये बकरीद को, आगे बकरीद को कभी भी गाय का मांस आप नहीं खाना। ये हमारा हाथ जोड़ के आपको विनम्र प्रणाम करके बोल रहा हूँ, हर मुस्लिम भाई और थोड़े जना थोड़ा हिंदू जो बेच रहे, जो हिंदू जो ट्रांसपोर्ट कर रहे, उसी से भी मैं विनती कर रहा हूँ कि हम सब मिलके एक गाय को बचाना। कहीं को बोले तो ये गाय को नहीं बचाए तो आगे के दिनों में अपने बच्चे जो है, अपने बच्चे आगे की पीढ़ी जो है कोई भी नहीं बचता। ये साइंटिफिक रीजन है, आप रिसर्च करिए, ये साइंटिफिक रीजन। इसलिए आज अमेरिका, रशिया ये पूरा अपना गोमूत्र और गोबर को पेटेंट लेके आज उसके ऊपर रिसर्च कर रहा है।
आप सबको मालूम है कि गाय के मूत्र पीने से कैंसर सभी तरफ के रोगा पूरा निकल जा रहा है। इसीलिए मैं हमारा अखिल भारत गौ सेवा फाउंडेशन से आप सभी भाई बहनों को मैं रिक्वेस्ट कर रहा हूँ, प्लीज गाय को बचाइए। आपका मजहब को हम रिस्पेक्ट देते हैं, हमारा मजहब को आप रिस्पेक्ट देना। तो सभी भाइयों से हमारा निवेदन है कि गाय को रक्षा करेंगे। भारत माता की जय।
गाय को काटना मना है। मोहम्मद प्रवक्ता ने वो भी बोला था कि गाय को काट। భగవద్గీత, ఖురాన్ మరియు బైబిల్లో కూడా చెప్పడం జరిగింది, గోవులను హత్య చేయడం మహాపాతకమని. ప్రతి ఒక్కరికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. మన బాధ్యత, మన మన ధర్మం. ఈరోజు రాజ్యాంగంలో రాసిన ప్రకారం గో హత్యలు అంటే మనందరి బాధ్యత. ఈ గోవులను రక్షిద్దాం. ఇప్పుడు వచ్చే బక్రీద్కు మన వంతు బాధ్యతగా ఏ సరిపోతుందా సార్?
చాలు చాలు.
అందరికీ నమస్కారం. మేము అఖిల భారత గోసేవ ఫౌండేషన్ నుంచి గోహత్యలు ఆపాలని, gorakshana చట్టాలు తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పి ఈ మధ్యకాలంలో ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర డీజీపీ శ్రీ రవి గుప్తా గారికి, హైదరాబాద్, సైబరాబాద్ మరియు రాచకొండ కమిషనర్ల గారికి కూడా మేము విజ్ఞప్తి చేశాం. రాజ్యాంగంలో ఆర్టికల్ ఫార్టీ ఎయిట్ ప్రకారం ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ, అదేవిధంగా దూడలను కానీ, ఎద్దులను కానీ ఎట్టి పరిస్థితుల్లో చంపడానికి వీల్లేదు. కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం సిఎస్ గారికి కూడా ప్రతి సంవత్సరం కూడా ఈ బక్రీద్ పండుగ సందర్భంగా ప్రత్యేకంగా ప్రతి రాష్ట్రానికి సంబంధించిన చీఫ్ సెక్రటరీ గారికి కేంద్ర ప్రభుత్వం పంపిస్తూ వచ్చింది. ఈ సంవత్సరం కూడా పంపించారు. మేము ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో గోవులను కానీ, దూడలను కానీ, ఎద్దులను కానీ హత్య చేయొద్దు. ఒకవేళ పద్నాలుగు సంవత్సరాలు దాటిన ఎద్దులైతే అది ఒక వెటర్నరీ డాక్టర్ సర్టిఫికేట్ చే సర్టిఫైడ్ చేసినదైతే అది ఒక గవర్నమెంట్ గోవధశాలలో మాత్రమే వాటిని వధించడానికి, అది కూడా ఒక సైంటిఫిక్గా దానికోసం రీసెర్చ్ చేయడానికి మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది. చట్టాలను కాపాడాల్సిన బాధ్యత ప్రతి ప్రభుత్వంపై ఉన్నది. ఈ ఆవు లేకపోతే మన మనుగడ లేదు. ప్రపంచ మానవాళికి మొత్తం కూడా మేలు చేస్తున్న ఏకైక ప్రాణి ఈ ఆవు. ఈ ఆవుకు ఒక మతంతో సంబంధం లేదు. ఆవు అన్ని కులాల వారికి, అన్ని మతాల వారికి కూడా అవసరం. అలాంటి ఆవు లేకపోతే ఈ భూమి పైన మానవాళి మిగలదు. ఎందుకంటే ఈరోజు గోమూత్రము గోమయంతోని ఈ భూమి సస్యశ్యామలంగా శ్యామలంగా అయ్యి దానితో మనం ఆహారం తిన్నట్టయితే ఆరోగ్యంగా బతుకుతాం. వర్షాలు పడ్డానికి కానీ, అదేవిధంగా పర్యావరణం కాపాడడానికి కానీ, ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా ఉండడానికి ఈ గోవే ముఖ్యమైన కారణం. అలాంటి ఆవులను బతికించాల్సిన బాధ్యత భారతీయులు ప్రతి ఒక్కరిపైన ఉన్నది. ఈరోజు దేశవ్యాప్తంగా యాభై వేల పైగా ఆవులను అతి కిరాతకంగా చంపేస్తున్నారు. ఇప్పుడు సెప్టెంబర్ పది జూలై పదిహేడవ తేదీన బక్రీద్ పండుగ సందర్భంగా వివిధ రాష్ట్రాల నుంచి తెలంగాణ రాష్ట్రానికి కొన్ని వేల ఆవులను అక్రమంగా ఇల్లీగల్ ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఒక్కొక్క వాహనంలో దాదాపు యాభై నుంచి అరవై వరకు ఈ గోవులను గోవులను తీసుకొస్తూ తరలిస్తూ ఆహారము మంచినీరు లేకుండా అతి కిరాతకంగా చంపేస్తున్నారు. అలాంటి గోవులను రక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉన్నది. అదేవిధంగా మేము ప్రతి ఒక్క పౌరుని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, ఎక్కడ ఆవులు కనిపించినా మీరు పోలీస్ శాఖకు హండ్రెడ్కు డయల్ చేయండి. లేదంటే మీ గూగుల్లో కన్సల్ట్ ఏ ఏరియాలో మీరు ఉన్నారో ఆ ఏరియా పోలీస్ స్టేషన్ గూగుల్లో సెర్చ్ చేస్తే ఆ ఇన్స్పెక్టర్ గారి నంబర్ వస్తుంది. మీరు అక్కడ ఇన్ఫార్మ్ చేసి ఎక్కడ చట్టరీత్యా వాళ్ళు చర్య తీసు.